హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో అద్భుతమైన ప్లాటు ఎమర్జెన్సీ సేల్కి వచ్చిందండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, కంప్లీట్గా ఈ ప్లాట్ వచ్చేసరికి విజయనగరం అయ్యన్నపేట జంక్షన్కి అతి దగ్గరలో ఈ ప్లాట్ అయితే అవైలబుల్ అండి. ఫ్రెండ్స్, మీకు అవగాహన కోసం రూట్ మ్యాప్ వీడియో అయితే తీయడం జరిగిందండి. విజయనగరం కామాక్షి నగర్ శ్రీ చైతన్య స్కూల్ నుంచి వీడియో తీయటం జరిగిందండి కంప్లీట్గాను. మీకు కలెక్టర్ ఆఫీస్ నుంచి ప్లాట్ వరకు 5 మినిట్స్ జర్నీ అండి కంప్లీట్గాను. చాలా చాలా దగ్గరండి. అలాగే మెయిన్ రోడ్ కూడా 2 మినిట్స్ పడుతుందండి. చాలా మంచి ప్లాట్ అండి. వెంటనే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అద్భుతమైన ప్లాటు. అయ్యన్నపేట జంక్షన్ నుంచి శ్రీ లక్ష్మీ గణపతి కళ్యాణ మండపం దగ్గరలో రైట్ సైడ్ కనిపిస్తుంది కదండి ఎదురుగా వినాయక నగర్ అనే బోర్డు దగ్గర మీకు రైట్ టర్న్ తీసుకుంటే కంప్లీట్గా మన ప్లాట్కు వెళ్ళే వే వస్తుందన్నమాట. కంప్లీట్గా ఇక్కడి నుంచి ఇదంతా 30 ఫీట్ లేఅవుట్ రోడ్ అండి కంప్లీట్గాను. చాలా మంచి ఏరియా. కంప్లీట్గా మీకు ఈ ఏరియా అంతా మంచిగా డెవలప్ అవుతుందండి. వెంటనే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా మంచి ఏరియా అండి. కంప్లీట్గా ఎలక్ట్రిసిటీ కూడా ఈ ప్లాట్ దగ్గర అవైలబుల్ ఉందండి కంప్లీట్గాను. ఏరియా అయితే మాత్రం అద్భుతంగా డెవలప్ అవుతుందండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు చూడొచ్చు కంప్లీట్గా విల్లాస్ అలాగే గ్రూప్ హౌసెస్, సింగిల్గా ఇండివిజువల్ హౌసెస్ కూడా మంచిగా కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుందండి ఈ ఏరియా అంతాను. లేఅవుట్ పేరు వచ్చేసరికి కంప్లీట్గా రాజ్ గార్డెన్ అంటారనమాట. అయ్యన్నపేట జంక్షన్ దాటాక ఈ ఏరియా వస్తుందండి. కంప్లీట్గా చాలా మంచిగా ఇంప్రూవ్మెంట్ అవుతుందండి. ఎమర్జెన్సీ సేల్కి ఈ ప్లాట్ అయితే వచ్చింది కాబట్టి ప్రైస్ కూడా మంచిగా ఇచ్చే అవకాశం ఉందండి. ప్లాట్ వచ్చేసరికి ఇదండి. ప్లాట్ ఏరియాకి అయితే మనం వచ్చేసాం కంప్లీట్గాను. ప్లాట్ నెంబరు 33 అండి కంప్లీట్గాను. రాజ్ గార్డెన్ ఏరియా అంటారనమాట. ఈ ఎదురుగా కనిపిస్తుంది కదండి మొక్కలు, ఈ మొక్కల దగ్గర ప్లాట్ అన్నమాట. కనిపిస్తుంది కదండి ఎదురుగా ఈ మొక్కలన్నీ ఏవైతే ఉన్నాయో ఈ మొక్కల దగ్గర ప్లాట్ ఉందన్నమాట. హౌస్ పక్కన ఇంకో ప్లాట్ ఉందండి. హౌస్ వచ్చేసరికి ప్లాట్ నెంబరు 30 అండి. ఫ్రంట్ హౌస్ వచ్చేసరికి 30, తర్వాత హౌస్ వచ్చేసరికి 31 అనమాట. మధ్యలో 32. మన ప్లాట్ ఏదైతే సేల్కి ఉందో అది 33 అండి కంప్లీట్గాను. ప్లాట్ సైజ్ వచ్చేసరికి 36 x 50 అండి. అద్భుతమైన ప్లాట్ సైజ్ అండి. 200 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. మన ఈ ప్లాట్ ఫేసింగ్ వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ వస్తుందండి. ప్లాట్ సైజ్ రావటం వల్ల 36 x 50 రావటం వల్ల ఈస్ట్ ఫేసింగ్లో కూడా ఎంట్రన్స్ డోర్ ఇచ్చుకొని అద్భుతంగా ఇండివిజువల్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి.
ప్రైస్.
కూడా చాలా మంచిగా చెప్తున్నారండి. ఇక్కడ ఈ ఏరియాలో అప్ అండ్ డౌన్ 18,000 వరకు నడుస్తుంది. ప్రజెంట్ వచ్చేసరికి ఈ ప్లాటు 17,000 చెప్తున్నారండి కాస్ట్. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది.
లేఅవుట్ రోడ్ వచ్చేసరికి కంప్లీట్‌గా 30 అడుగుల లేఅవుట్ రోడ్ అండి. ఈ ప్లాట్ నుంచి మెయిన్ రోడ్డు ఏదైతే విజయనగరం నుంచి S kota వెళ్ళే మెయిన్ రోడ్ ఏదైతే ఉందో అది చాలా చాలా దగ్గరండి. ఈ ప్లాట్ నుండి 2 మినిట్స్ మెయిన్ రోడ్‌కు ఉంటుంది. మెయిన్ రోడ్ నుంచి మీకు కలెక్టర్ ఆఫీస్‌కి వెళ్ళడానికి 5 మినిట్స్ అండి. అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా ఇక్కడ నుంచి చాలా చాలా దగ్గర. ఈ ఏరియా అంతా చాలా మంచిగా ఇంప్రూవ్‌మెంట్ అవుతుంది. అలాగే వెంటనే ఇండివిడ్యువల్ హౌస్ కన్‌స్ట్రక్షన్ చేసుకోవటానికి ఎలక్ట్రిసిటీ కూడా ఈ ప్లాట్ ముందు అవైలబుల్ ఉందండి కంప్లీట్‌గాను. మీరు ఈ వీడియోలో చూడొచ్చు కంప్లీట్‌గా 30వ నెంబర్‌లో ఇండివిడ్యువల్ హౌస్ కట్టారు. అలాగే 31వ నెంబర్‌లో కూడా ఇండివిడ్యువల్ హౌస్ అయితే కన్‌స్ట్రక్షన్ చేసుంది. 32 పక్కన ఖాళీ అండి. 33 మన ప్లాట్ ఏదైతే ఉందో సేల్‌కొచ్చింది 33 అండి కంప్లీట్‌గాను. ఫ్రెండ్స్, ఈ ఏరియా అంతా చాలా మంచిగా డెవలప్ అవుతుందండి. కంప్లీట్‌గా హౌసింగ్ ప్రాజెక్ట్ ఏరియా అండి. ఈ ఏరియాలో మంచి బడ్జెట్‌లో ప్లాట్స్ అయితే ప్రెజెంట్ దొరుకుతున్నాయి కాబట్టి అందరూ ఇక్కడ ఇండివిడ్యువల్ హౌసెస్ అలాగే గ్రూప్ హౌసెస్, విల్లాస్ గట్టా కన్‌స్ట్రక్షన్ చేసుకొని హ్యాపీగా సిటీకి దగ్గరలో అవైలబుల్ ఉన్నాయండి ఈ ఏరియా అంతాను. ఫ్రెండ్స్, ఈ ఏరియాలో ఈ టైంలో ఈ బడ్జెట్‌లో గాని ఎవరైనా తీసుకుంటే హ్యాపీగా ఇండివిడ్యువల్ హౌస్ కన్‌స్ట్రక్షన్ చేసుకోవచ్చు. అలాగే ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోవాలనుకున్నా హ్యాపీగా ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోవచ్చండి. G+1, G+2 building అయినా కన్‌స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఈ ప్రైస్‌లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్‌గా డీటెయిల్ ఇస్తానండి. అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా దగ్గర. ఫ్రెండ్స్, ఈ ప్లాట్ నుంచి రైల్వే స్టేషన్ గానీ, బస్ స్టాండ్ గానీ, ఆర్‌ఎండ్‌బి జంక్షన్ గానీ 10 మినిట్స్ జర్నీ అండి ఈ ప్లాట్ నుంచి. చాలా మంచి ప్రైస్ చెప్తున్నారు. అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా చాలా చాలా దగ్గర. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్‌గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much.